జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇంచార్జ్ అనుశ్రీ సత్యనారాయణ జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక పదిహేనవ డివిజన్లో పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ ఇంద్ర ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. అనుశ్రీ అభిమానులు, పార్టీ కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. దీనిలో భాగంగా Agarwal eye hospital, Revathi hospital, Bhanu Tejas hospital సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. తాడితోట అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి అనుశ్రీ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. అనుశ్రీతో కేక్ కట్ చేయించి పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైవిడి ప్రసాద్, గుత్తుల బుల్లి, వీరబాబు, రాజేశ్వరి, సింహాద్రి, చక్రవాణి, తలారి సీను, మోహన్, దేశినీడు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నా ఈ సంవత్సరం నా పుట్టినరోజు వేడుకలు ముందుగా మా అధినాయకుడి ఇష్టమైన రెల్లి కుటుంబీకులతోటి చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. మొదటిసారిగా రాజ్యాంగ అధినేత అయిన అంబేద్కర్ గారికి దండ వేసి ఈ కార్యక్రమానికి ప్రారంభించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ముందుగా ఈ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కుమార్ అన్నకి, అదేవిధంగా రాష్ట్ర రెల్లి నాయకులు వెంకటేశ్వర గారికి, పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్ సింగ్ గారికి, అదేవిధంగా మా జిల్లా సెక్రటరీ అయిన వైవిడికి, మా వైస్ ప్రెసిడెంట్ బుల్లేకి, గుత్తుల సత్యనారాయణకి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ వీరబాబు గారికి, సెక్రటరీ పని గారికి, రామ్ రాంబాబు గారికి, అలాగే మా రామకృష్ణ గారికి, అలాగే మన టీడీపీ నాయకులు నాగేశ్వర గారికి, మోహన్ గారికి, అంతేకాదు తలారి శ్రీని గారికి, రాజేశ్వరి గారికి, అంతేకాకుండా ముఖ్యంగా ఎప్పుడూ కూడా నాకు ఈ రెల్లిపేట అనగానే మాకు వెన్నంట ఉండి మొట్టమొదటి నుంచి ప్రోత్సహిస్తున్నది మా ఇంద్ర, అలాగే పక్కన మా సింహాద్రి, సింహాద్రికి కూడా ఈ విధంగా నాకేంటంటే కుమార్ గారు చెప్పారు, దీని యొక్క కార్పొరేషన్ గురించి ఎట్టి పరిస్థితుల్లో దృష్టి తీసుకెళ్ళాలని. అంటే సార్కి అసలు మనం ఏం చెప్పక్కర్లేదు మీ గురించి, ఆల్రెడీ ఆయన మనసులోనే మీరు ఉన్నారు. ఎందువల్లంటే ప్రపంచం మొత్తానికి రెల్లి కులస్తులని అందరి దృష్టిలో తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
ఆ రోజు ఆయన ఎప్పుడైతే నేను రెల్లి, నేను కూడా రెల్లి కులస్తుని అని గర్వంగా చెప్పిన వ్యక్తి ఏ రాజకీయ నాయకుడు కూడా ఎవడో చెప్పలే. అందువల్ల ఆయన మనసులో ఎప్పుడు మీరుంటారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక కార్పొరేషన్ జరుగుతుంది, అండర్ ప్రాసెసింగ్ జరుగుతుంది. ఆల్రెడీ పేర్లు ఇవ్వడాలు అవన్నీ జరిగాయి. కొద్దిగా ఏదో ఎందువల్ల పెండింగ్ ఉంది, అది పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ కార్పొరేషన్ వచ్చి తీరుతుంది, మీ కష్టాలు అన్నీ కూడా తీరుతాయి. అదేవిధంగా నాకు ఇంద్ర అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఎందుకంటే ఇంద్ర వాళ్ళ పిల్లలన్నా వాళ్ళన్నా నాకు మొట్టమొదటి నుంచి నేను పార్టీలో కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల్లో కూడా నా ఎన్నంటే నిలబడి నాకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చారు ఇంద్ర, నా ముఖ్య నాయకులు అందరూ కూడా. అది నేను జీవితంలో మర్చిపోలేను. అటువంటి మీకు ఎప్పుడు ఎల్లవేళలా కూడా నేను అందుబాటులో ఉంటూ మీ రుణం తీర్చుకోవడానికే నేను ప్రయత్నం చేస్తా. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మిమ్మల్ని నేను నా గుండెల్లో పెట్టుకుంటా. నాకు ఈ విధంగా అందరూ కూడా ఒక కూటమి తరఫున ఇంత ఘనంగా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా ఈసారి వార్డులో మీ కార్యక్రమాలు ఏమైనా మీ సమస్యల గురించి కూడా ఏదైనా ఉంటే మాకు పార్టీ ఆఫీస్ ఉంది, మీరు రండి. మీరు వచ్చి ఏవిఎఫ్ఆర్ రోడ్లో మన జనసేన పార్టీ కార్యాలయం ఉంది. లోకల్లో పద్నాలుగో వార్డులోనేమో సింహాద్రి ఉంటాడు, పదిహేనో వార్డులో కూడా మన ఇంద్ర ఉంటాడు. మీరు ఈ సమస్యలు చెప్పండి. అంతగా కాకపోతే మీరందరూ మా పార్టీ ఆఫీస్కి వచ్చి మీ సమస్యలు చెప్పండి. మీ సమస్యలు పరిష్కరించడానికి సదా నేను ఎప్పుడూ ప్రయత్నం చేస్తానని మరొక్కసారి మీ అందరికీ కూడా అభినందన తెలియజేస్తాను. ముఖ్యంగా ఏంటంటే మెడికల్ క్యాంప్, ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడానికి కోఆపరేషన్ చేస్తున్న వారికి, డాక్టర్ అగర్వాల్ వాళ్ళకి, అదేవిధంగా రేవతి హాస్పిటల్ వారికి, భాను తేజస్ వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ సేవ వృధాగా పోదు. ఈ ఈ బడుగు బలహీన వర్గాలున్న ఈ డివిజన్లో మీరు చేస్తున్న సేవ నిజంగా అద్భుతం. వీళ్ళందరూ కూడా చాలా బాగా వెనుకబడిన ప్రాంతం. వీళ్ళందరికీ కూడా ఏ ఏదేమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే, ఏ మెడికల్ ఏదైనా సరే ఉన్నా వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా చూసి అందరికీ కూడా మెడిసిన్స్ కూడా ఇస్తారని ఆశిస్తూ మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Anusri Satyanarayana గారి పుట్టినరోజు సందర్భంగా మన రాజమండ్రి పదిహేనవ వార్డు జనసేన పార్టీ తరఫున నా ఆధ్వర్యంలోనే ఇక్కడ మెడికల్ మెగా మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. అన్నయ్య గారు ఆయన మంచితనం మంచితనానికి మారు పేరు అను సత్యన అనుశ్రీ సత్యనారాయణ మా అన్నయ్య. ఆయన జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఎన్నో పనులు, మంచి పనులకి ముందుండి వెనకాల వెన్ను తట్టి మేమున్నాము, ఎటువంటి కార్యక్రమాలైనా మీరు చేసుకోండి విజయవంతంగా, అయితే అది మంచి అయ్యి ఉండాలి, చెడుకయ్యి అయితే మటుకు అన్నయ్య ఎప్పుడు కూడా వెనకడుగు వేస్తారు, మంచిగా అయితే ముందడుగు వేస్తారు. అది ఎటువంటి కార్యక్రమానికైనా సరే భయం కానీ వేద దేశాలు కానీ ఎటువంటి కూడా లేకుండా మా అన్నయ్య గారు ముందుగానే ఉంటారు. అయితే అటువంటి పుట్టినరోజు సందర్భం నా ఆధ్వర్యంలోనే మా వార్డులో జరుపుకుంటాం నా పూర్వజన్మ సుకృతంతో నా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఇటువంటి పుట్టినరోజులు కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని మా అన్నయ్య గారు వంద పుట్టినరోజులు కూడా చేసుకోవాలి. అలాగే నా పదిహేను వార్డులోని రానున్న రోజుల్లో మరింత గొప్ప స్థానాల్లోకి మా అన్నయ్య గారు వెళ్ళాలి. అలాగే మన జనసేన అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మన రాజమండ్రిలోని జనసేన అనేది జెండా చాలా తక్కువగానే ఉండేది. మా అన్నయ్య అనుశ్రీ సత్యనారాయణ గారు ప్రతి ఇంటికి కూడా పరిచయం చేసి ఇవాళ రోజున కూటమిలోని మన మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కీలక రోల్ పోషించి భూత భవిష్యత్తు వర్తమాన కాలానికి తిరుగులేని మహారాజుగా నుంచున్నది వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయితే మన అనుశ్రీ సత్యనారాయణ గారికి రాజ రాజమండ్రిలో మంచి ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలి.